మూర్ఖకత్వానికి పరాకాష్ట అయిన పరస్తానీ కిరస్తానీ వ్యాపారమతపు మూల సిద్ధాంతం. తననుంచి పాపులను రక్షించుటకొరకు తనే శరీరధారియై భువికి వచ్చి, పాపులు పాపాల నిమిత్తం తనే పాపుల చేతుల్లో పిచ్చికుక్కకు మల్లే చావదొబ్బబడి, రక్తం భారీగా బొటబొటా కార్చి, సిలువపై భోరుభోరున "ఏలిఏలి లామ సబక్తాని" అంటూ బేర్బేర్ మని రోధించి, అతిదారుణంగా అత్యంత కిరాతకంగా హత్య చేయబడి, తద్వారా తననుంచి పాపులను తనే రక్షించాడట బుద్దిగడ్డితిన్న బొక్కల బైబుల్ దేవుడు. ఓరోరీ బైబుల్ వ్యాపరి, యేసుపదార్థ విక్రయదారి, బ్రెయిన్ దొబ్బిన పిచ్చిగొర్రి. మేము ఆల్రెడీ వాడుతుతున్న వస్తువుల నాణ్యతను విమర్శించడం వ్యాపారి లక్షణం కాదురా ఓ వెర్రిమొర్రిగొర్రి. వినియోగదారునికి నీ ప్రొడక్ట్ గొప్పతనాన్ని వివరించరా ముందు ఓ వింతగొర్రి. మేము మా వస్తువును నీకమ్మ జూపిన అప్పుడు సంధించారా నీ బొడి ప్రశ్నలు. దేవుడిని దేవుడికే బలిచ్చి, తద్వారా పాప పరిహారం పొందే ఏకైక మతం గొర్రె మతం, కొండగొర్రెల సిలువ మతం. యేసే మరణం, శవమే శరణం.